ఏ ఆర్ డి జి కే school పూర్వ విద్యార్థుల సహకారంతో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా క్రాంతి మాస్టర్ మాట్లాడుతూ స్కూల్ పిల్లలకు డ్రాయింగ్, పద్యభావం, వ్యాసరచన, పాటలు, క్రాఫ్ట్ వర్క్, వ్యాఖ్యానం, పరుగు పందెం, మ్యూజికల్ చైర్, కబడ్డీ మరియు వాలీబాల్ పోటీలు జూనియర్ మరియు సీనియర్ లెవెల్లో నిర్వహించామని తెలియజేశారు. స్కూల్ పూర్వ విద్యార్థుల సంఘం జనరల్ సెక్రటరీ హుస్సేన్ మాట్లాడుతూ డ్రాయింగ్ పోటీలు నిర్వహించిన ఫణికుమారికి, పద్యభావం దేవి, వ్యాసరచన పార్వతి, పాటలు గంగాభవాని, క్రాఫ్ట్ వర్క్ జ్యోతి, వ్యాఖ్యానం రమణకుమారి, స్పోర్ట్స్ పుల్లారావు, డాన్స్ పోటీలు నిర్వహించిన సుచరిత, వాలీబాల్ పోటీలు నిర్వహించిన రామచంద్రరావుకి మరియు పిల్లలకు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసిన రామారావుకి, హెడ్ మిసెస్ ఉజ్వలాకి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. సంఘం జాయింట్ సెక్రటరీ గొంతెన రామకృష్ణ మాట్లాడుతూ ఈ కార్యక్రమం జరగడానికి సహాయ సహకారాలు అందించిన పూర్వ విద్యార్థులకు మరియు స్కూల్ స్టాఫ్కి ధన్యవాదాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ పూర్వ విద్యార్థులు మక్కా శ్రీను, నాగయ్య, ప్రతాప్రాజు మరియు స్కూల్ సిబ్బంది పాల్గొని పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
తెలుగు టీచర్ గారు మేడం, మన నాగయ్య గారి వైఫ్, మన ఏ ఆర్ డి జి కే school. మనం పెర్ఫార్మెన్స్ మన స్టేజ్ మీద ఉంటది, చూద్దాం.
V Sravani, 8th class.
Okay, next.
రే.
కె విజయ్ జ్యోతి మేడం ఇవాళ క్రాఫ్ట్ కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. ఈ మన ఏ ఆర్ డి జి కే school విద్యార్థులు.